అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి Rayachoti అన్నమయ్య జిల్లా దగ్గరలోని కేవీపల్లిలోని బొప్ప సముద్రంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న దేవరెద్దు వేల్పు దగ్గరలోనే గుడి అయితే ఉంది. గుడి దగ్గరికి అయితే పోదాం. ఇలా అండ్ ఇక్కడైతే చిన్న గొడుగులు శివాలయం అయితే ఇది అనమాట. ఇది గుడి మళ్ళీ అయితే లైట్లు వేసినారు చూడండి. ఇక్కడ ఇంకొక గుడి అయితే ఉందంట చూడండి. రెండు పక్కల లైట్లు అయితే వేసి పెద్ద పెద్ద షామియానాలు కూడా వేసినారు. ఇక్కడ వచ్చేసి చెక్క భజన ఉంటుంది కదా, చెక్క భజన కోసం అయితే రెడీ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా లంకంత పందిరి అయితే వేసినారు, మొత్తం షామియానా కూడా. సార్ గేట్లు ఓపెన్ చేసినారు, చూపిస్తారు చూడండి. రావి చెట్టు చూడండి, మొత్తం ఆర్జీబీ లైట్లు అయితే వేసినారు. అంటే గుడి వెలుగులో అక్కడ మీరు బాగా గమనించినట్టయితే అర్ధచంద్రుడు కనిపిస్తాడు అండి. అన్నదానం అయితే చేస్తున్నారు చూడండి. నైట్లో మొత్తం ఒకసారి వ్యూ చూడండి ఎట్లుందో అయితే పెడుతున్నారు. టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. ఇంకా నేను మళ్ళీ రిటర్న్ బయలుదేరాలి కాబట్టి. నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను వచ్చేసి Rayachoti అన్నమయ్య జిల్లా నుంచి మోటకట్ల ఉంది కదా, మోటకట్ల దగ్గరలో కలకడ, కలకడకి దగ్గరలో వచ్చేసి ఒక దేవర ఊరేగింపు అయితే జరుగుతుంది. ఒకసారి మేము వచ్చేసి దేవర వీడియో అయితే తీయడం జరిగింది. సేమ్ కలకడ దగ్గరలో అనమాట. వేరే జగనన్న నేను ఇద్దరం కలిసి అప్పుడు వచ్చేసి ఒక దేవరెద్దే ఉన్నింది. ఈరోజు వచ్చేసి మొత్తం మూడు దేవరెద్దులు ఊరేగింపు అయితే జరుగుతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ఎన్ని పనులు ఉన్నా కూడా నేను ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మోటకట్ల దగ్గర ఉన్న శివాలయము శివాలయంలోకి వెళ్ళి శివుని అనుగ్రహం పొంది మళ్ళీ అయితే జర్నీ స్టార్ట్ చేస్తాను. సో ఇంకైతే లోపలికి వెళ్ళి దండ పెట్టుకొని బయలుదేరేద్దాము. చూడండి, ప్రశాంతమైన వాతావరణం అనమాట. ఎంట్రన్సే మొత్తం కూడా శివలింగం ఉంటుంది కదా, ఆ విధంగా శివలింగము ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇది మొత్తం గుడి. సార్ చూసేయండి, ఇది గుడి అన్నమాట. మొత్తము లోపల దర్శనం అయిపోయింది. ఎందుకంటే జనాలు కూడా ఎవరు లేరు చూడండి, మొత్తము జనాలు కూడా ఎవరు లేరు కాబట్టి తొందరగా అయితే దర్శనం అయిపోయింది. ఇంకా డైరెక్ట్ వచ్చేసి అన్నాలూరులో జగనన్న కలిసి అక్కడి నుంచి డైరెక్ట్ అయితే బయలుదేరేద్దాము. జగనన్నది వచ్చేసి గుట్టపల్లి అనమాట. ఇప్పుడు అన్నను ఒకసారి మీకు మళ్ళీ పరిచయం చేస్తాను. చాలా రోజులు అయిపోతుంది, సుమారుగా ఒక మూడు నెలల పైన ఉంటుంది అన్నని నేను కలిసి. ఒకసారి బయటకు వచ్చిన తర్వాత చూడండి వ్యూ ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి నంది అనమాట. సో బయట నుంచి మొత్తం వ్యూ ఒకసారి చూపిస్తా చూడండి. అంటే ఇది మొత్తం మోటకట్ల వ్యూ పాయింట్ అనమాట. కదా ఇదంతా కూడా national highway, direct Tirumala, Tirupati, Chittoor ఆ రూట్ వెళ్ళే రోడ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా హెల్మెట్ పెట్టుకొని డైరెక్ట్ అయితే బయలుదేరదాం. సో చలో, మొత్తానికైతే గుట్టపల్లి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా అన్న కోసం వెయిట్ చేయాలా, అన్న వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. టైం వచ్చేసి సుమారుగా చూడండి ఆరు కావస్తుంది. అన్నకు వచ్చేసి కొంచెం పని ఉందంట, నిదానంగా జాయిన్ అవుతాడంట. సో తర్వాత మీకు దేవర జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు వచ్చేసి జగన్ అన్న పరిచయం చేస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను రెడ్డి బాబు కోసం అయితే వెయిట్ చేస్తున్నా. రెడ్డి బాబు వచ్చిన తర్వాత నాకు దారి తెలియదు కాబట్టి ఇంకా అతను ఫాలో అయితే వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మరిన్ని డీటెయిల్స్ మీకు అయితే షేర్ చేస్తాను. మొత్తానికి అయితే బొప్ప సముద్రం ఇటు నుంచి పోయిన తర్వాత ఇట్లా పోవాలి లోపలికి, మొత్తం లోపలికి ఊర్లోకి అయితే పోదాము. అండ్ ఇటు నుంచి ఇంక ఇట్లా లోపలికి పోవాల్సి ఉంటుంది రోడ్డు. దగ్గరలోనే గుడి అయితే ఉంది, గుడి దగ్గరికి అయితే పోదాం. వీళ్ళైతే ఊరేగింపుగా అయితే వెళ్తున్నారు. అండ్ ఇక్కడైతే చిన్న గొడుగులు అయితే ఉన్నాయి. సో శివాలయం అయితే ఇదే అనమాట. లోపల గుడి అయితే ఇది. గుడి పూజారి ముద్దనమైన చిన్న పంట. ఇక్కడ ఎంట్రన్స్లోనే నంది అయితే ఉంది. అదేవిధంగా మొత్తానికి గుడి అయితే ఇదే అనమాట. ఇక బయట నుంచి ఒకసారి డ్రోన్ వ్యూ చూద్దామండి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పల్లకి అంట, స్వామివారి పల్లకి. ఇప్పుడు మనం చూసినాం కదా గుడి, ఇది వచ్చేసి అక్కదేవతల గుడి అంట. ఇక్కడ ముందర వచ్చేసి ఇంకొక గుడి ఉంది, ఆ గుడి దగ్గరికి అయితే పోదాం రండి. అక్కడ లైట్లు వెలుగుతున్నాయి కదా, అక్కడ ముందు మనం చూసింది అక్కదేవతల గుడి, లైట్లు వెలిగే దగ్గర. దీని దగ్గరలోనే ఇక్కడ మళ్ళీ అయితే లైట్లు వేసినారు చూడండి. ఇక్కడ ఇంకొక గుడి అయితే ఉందంట, చూద్దాము. పిల్లలు చెప్పినారు, నాకు కూడా తెలియదు. ఒకసారి ఈ గుడి కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇవ్వండి, రెండు పక్కల లైట్లు అయితే వేసి పెద్ద పెద్ద షామియానాలు కూడా వేసినారు. ఏదైనా ఏటలు బలి ఇచ్చేది అంతా కూడా ఈ గుడి దగ్గర అంట. ఒకసారి ఇక్కడ స్వామివారిని చూపిస్తాను మీకు. చిన్న విగ్రహాలు అండి, వెంకటేశ్వర స్వామి ఫోటో అవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడైతే రావి చెట్టు అంటాం కదా, అట్లా రావి చెట్టుకు పూజలు చేసినారు. ఇదంతా కూడా మొత్తం సేమైన అయితే వేసినారు అండి. ఇంకా మరి కాసేపట్లో డీజే కూడా స్టార్ట్ చేస్తారు, డీజే కూడా చూపిస్తాను.
ఇక్కడ వచ్చేసి చెక్క భజన ఉంటుంది కదా, చెక్క భజన కోసం అయితే రెడీ చేస్తున్నారు. అదేవిధంగా అక్కడైతే వంట వంట ఏదో ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, అక్కడ వచ్చేసి చిన్నమ్మ కథ అంటాం కదా, సాసల చిన్నమ్మ కథ మరి కాసేపట్లో అయితే స్టార్ట్ చేస్తారంట, అది కూడా చూపిస్తారండి. ఇవన్నీ ఇక్కడ సాసల చిన్నమ్మ కథ మరి కాసేపట్లో అయితే వేస్తారు. ఇంకా ఇవన్నీ కూడా మామూలుగా మనకు జాతరలో మాదిరిగా మొత్తం అమ్మడానికి అయితే పెట్టినారనమాట. గుడ్డలు అయితేనేమి, తిండి వస్తువులు అయితేనేమి, ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి డీజే స్పీకర్ది వ్యాను. అండ్ ఇక్కడ కూడా లంకంత పందిరి అయితే వేసినారు, మొత్తం సేమేనా కూడా. ఈ సేమేనా దగ్గర నేను విన్న ప్రకారం మామూలుగా దేవరెద్దులు వస్తాయి కదా, ఆ దేవరెద్దుల కోసం ఏర్పాటు చేసిందంట. ఇక్కడ ఒక్కో ఎద్దు మొత్తం ఆరు ఎద్దులు అయితే వస్తాయంట. ఆరు ఎద్దులకి ఒక్కో రూమ్ లాగా అనమాట. చూడాలి అవి ఎట్లా, ఫస్ట్ టైం అయితే వింటాను నేను. ముందు నేను తీసినప్పుడు ఆ దేవరెద్దులు మామూలుగా అయితే గుడి దగ్గర తిప్పి ఊర్లో అందరూ కూడా టెంకాయలు కొట్టి అట్లయితే ఊరేగింపు లాగా ఉన్నింది. సో ఇప్పుడు పది పైన అయితే వస్తాయంట, చూపిస్తాం మళ్ళీ మీకు వచ్చిన తర్వాత. శివాలయం దగ్గర ముందు చూసినాం కదా, పెద్ద పెద్ద కొమ్ములున్న ఊరేగింపు చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా రాలేదు, అక్కడ గుడి దగ్గర అయితే ఉన్నారు వీళ్ళు. ఒకసారి మొత్తం ఎద్దులు వచ్చేటప్పుడు మీకు డ్రోన్తో వ్యూ చూపిస్తాను ఎలా ఉందో. వచ్చి గేట్ వేసినారు. ఇప్పుడు ఒకసారి గేట్లు ఓపెన్ చేసినారు, చూపిస్తారు అండి. లోపల మీరు చూసినట్టయితే దించి విగ్రహాలు లాగా అనమాట ఇవి. రావి చెట్టు చూడండి, మొత్తం ఆర్జీబీ లైట్లు అయితే వేసినారు చుట్టుపక్కల అంతా కూడా.
అంటే గుడి వెలుగులో అక్కడ మీరు బాగా గమనించినట్టయితే అర్ధచంద్రుడు కనిపిస్తున్నాడు అండి. వ్యూ అయితే కేకుంది అసలు. అన్నదానం అయితే చేస్తున్నారు చూడండి. చూడండి, మొత్తానికైతే అప్పుడు మనం గుడిలో చూసిన దేవరెద్దు ఉంది కదా, ఆ ఎద్దు అయితే ఉంది. వీళ్ళు ఇక్కడ కట్టెలు పట్టుకొని తిప్పుతున్నారు.
అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి Rayachoty అన్నమయ్య జిల్లా దగ్గరలోని కేవీపల్లిలోని ఈరోజు వచ్చేసి కేవీపల్లి మండలంలోని బొప్ప సముద్రంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న దేవరెద్దు వేల్పు గురించి మరింత సమాచారం ఇక్కడున్న పూజారులను అడిగి తెలుసుకుందాము.
గాలివారిపల్లి గ్రామం.
మీ పేరున?
నారాయణ.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాను ఇక్కడ మామూలుగా ఇది?
ఇరవై సంవత్సరాల నుంచి
ఇరవై సంవత్సరాల నుండి చేస్తాం.
ఈ దేవర యొక్క ప్రాముఖ్యతను ఒకసారి మా ప్రేక్షకుల కోసం వివరించండి నా.
ముద్దలమైన వంశానికి మా తండ్రి అయిన పూజారి చిన్నప్ప ఇంత పేరు నిలబెట్టినాడని ఆయన జ్ఞాపక మేము మరవలేక ఈరోజు ఎనిమిది ఎద్దులకు దేవరెద్దులకు ముడుపు కట్టుకొని ఏలుపు చేస్తున్నా. మేము ముద్దలమైన మొత్తం కలిసి ఏలుపు చేస్తున్నాము.
నా ఈ వేల్పు ఎన్ని సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది ఇక్కడ?
ఇప్పుడు మామూలుగా మా పెద్దవాళ్ళు అయితే కనుక ఇరవై సంవత్సరాలకు ఒకసారి చేస్తూ ఉంటారు. ఇప్పుడు చేసి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మా ఇలుగాపులందరూ ఒక తాము కూర్చొని మా ముద్దలమైన వంశస్థులందరూ కలిసి అందరూ మాట్లాడుకొని ఇప్పుడు ఈ ఈరోజు చే చేసుకోవాలని నిర్ణయించినాం.
ఈరోజు చేసుకోవాలని నిర్ణయించుకున్నాం, చేస్తున్నాం.
అంటే ప్రతి సంవత్సరం జరగదనా?
జరగదు.
ప్రతి సంవత్సరం వచ్చేసి జరికి జల్దికి తీస్తాము. సంవత్సరం సంవత్సరము శివరాత్రి మహాశివరాత్రి పండుగ రోజు జల్దికి తీసి పులకాపం చేసుకుని వచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటాం.
ఇంట్లో పెట్టేస్తాం.
ఇప్పుడు ఈ రోజు ఈ దేవరకి మొత్తం ఎన్ని ఎద్దులు వస్తాయి, ఎక్కడెక్కడ ఊర్ల నుంచి వస్తాయనా?
ఈ దేవరికి వచ్చేసి ఎనిమిది ఎద్దులకు ముడుపులు కట్టినాము. ఒకటి వచ్చేసి ఈ పాలకొండ మూల, అక్కడ పాలకొండ మూల నుంచి ఒకటి, అన్నప్పగారిపల్లి నుంచి ఒకటి, తూపల్లి నుంచి రెండు ఎద్దులు, గువ్వలగూడెం నుంచి ఒక నాణ్యము, ఆవుదేవరి నాణ్యము, మళ్ళీ తిమ్మాపురం క్రాస్ నుంచి ఒక ఎద్దు దేవరెద్దు, మదనపల్లి దగ్గర ముదివేడ క్రాస్ నుంచి ఒక ఎద్దు, ఇవన్నీ కలిసి ఇక్కడికి వస్తాయి.
ఆవుదేవర నాణ్యం మదనపల్లి దగ్గర ముదివేడిని
ఇక్కడ వచ్చిన తర్వాత అందరూ ఇక్కడ అందరూ కలుసుకొని పొద్దున్నే తెల్లారుజామున నాలుగు గంటలకు పొంగుబాలు కార్యక్రమం ఉంటుంది. పొంగుబాలు కార్యక్రమం అయిపోతానంటే మళ్ళీ మా యథా మా పెద్దవాళ్ళ శాస్త్రం ప్రకారం దేవరిద్దుని ఇక్కడే ఉంచేసి అక్కడ పొంగువాళ్ళ ముందర అయితే ఏదైతే మనం పొంగువాళ్ళు పెట్టింటామో అక్కడ ఏటలు కొట్టడము ఇలా జరుగుతుంది.
నా ఇక్కడ ఒకటి గుడి ఉంది కదా, నా అక్కదేవతల గుడి, ఆ గుడి యొక్క ప్రాముఖ్యత చెప్తారనా?
మా తాతగారు అయినటువంటి పూజారి చిన్నప్ప గారు ఇంతకుముందు ఎప్పుడో కొన్ని సంవత్సరాల నుంచి పూజలు చేస్తూ సగినం చెప్పుకుంటూ ఏదో పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు పుట్టి ఇట్లా మా గుడి దగ్గరకు వచ్చిపోతే టెంకాయ కొట్టుకోపోతే పిల్లలు పుట్టి మా తాతగారు మా తాతగారి దగ్గరికి అయితే చాలా మంది వేలాదిగా భక్తులు వస్తూ పోతూ ఉండేవారు. మా తాతగారు ఇప్పుడు సుమారు త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు మా తాత. మా తాతగారి జ్ఞాపకార్థం కోసం ఇప్పుడు మళ్ళీ దేవరిది వేల్పు చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న గుడినా, ఈ గుడి పేరు ఏం పేరునా?
వెంకటేశ్వర
ఇక్కడ ఉన్న గుడి వెంకట వెంకటరమణ స్వామి గుడి.
అంటే ఇది ఎన్ని సంవత్సరాల ముందు నిర్మించినారనా?
మా తాతగారు నేను వచ్చినారు.
మా తాతగారు నేను నిర్ణయించి ఇక్కడ గుడి కట్టేసి వెళ్ళి అప్పటి నుంచి మా ఇల్లుగాపుల మొత్తం ఇక్కడికే వచ్చి పూజ చేసుకుని టెంకాయలు కొట్టుకుని వెళ్తూ ఉంటాం.
చూడండి, ఆల్మోస్ట్ టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. ఇక్కడ టైం వచ్చేసి పదకొండు యాభై అవుతుంది. ఇప్పుడు వచ్చిన ఎద్దు వచ్చేసి రెండోది అనుకున్నా, కానీ రెండోది కాదంట. ముందు మనం చూసిన ఆ ఎద్దే అది. ఇది పోయి సాంగంలాగా వాటిని తొడుకొచ్చి, ఈ ఎద్దు వచ్చేసి సాంగంలాగా పోయి తొడుకొచ్చేసి మళ్ళా వీటిని అయితే తొడకొస్తుందంట. అప్పుడు ఒకటో ఆవు పెట్టినారు, ఇప్పుడు వచ్చేసి రెండోది అంట వచ్చేసి దేవరెద్దు ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పోయి మూడు అవి కూడా జరుగుతుంది, ఊరేగింపు కూడా జరుగుతుంది. ఇట్లాంటివి మొత్తము ఆరు అయితే వస్తాయి, ఐదు ఒక ఆరు అయితే వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఒక ప్లేస్ లో ఒక ఆవు అయితే పెడుతున్నారు. ఈడైతే ఏడు ఆరు ఆవు ఉంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో కష్టపడి తీస్తున్న ఈ వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, love you all, bye bye. ఇంకా టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. ఇంకా నేను మళ్ళీ రిటర్న్ బయలుదేరాలి కాబట్టి ఇక్కడైతే ఒక ఆవు అయితే ఉంది. ఇంకా ఈ వారి నుంచి ఆ వారికి అయితే మొత్తం ఆవులు అయితే ఉంటాయి. చూడండి, బయలుదేరదామని చెప్పి నేను బయలుదేరదానికి నా బండి దగ్గరికి అయితే వచ్చిన. బండి దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకొక ఎద్దు అయితే వస్తుంది చూడండి. సో ఆ ఎద్దును కూడా చూపించి ఇంకైతే బయలుదేరుతాను నేనైతే. ఇక్కడ మనకి అక్కదేవతల గుడి ఉంది కదా, ఆ గుడి కాడికి పోయి మళ్ళీ ఈ గుడి కాడికి అయితే పోవాలి అనమాట. అది చూడండి, ఇంటికి పోయేటప్పుడు నాకు ఇక్కడ ఇంకోటి అయితే కనపడింది. ఇది మూడో దేవరెద్దు అనుకుంటా. దారెంబడి కూడా మొత్తము ఇవే ఉంటాయి.
వచ్చేసి ఇంకా వస్తారండి దేవరెద్దులు. సో కొంతమంది వేరే బండ్లల్లో వస్తున్నారు. మొత్తానికి ఇది నా ప్రయాణము. నేను దారిలో వెళ్ళేటప్పుడు కూడా దేవరెద్దులు అంటాం కదా, అవి అవి కూడా మీకు చూపించాను. మొత్తం ఎన్ని దేవరెద్దులు అయినాయో ఒకసారి కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. అంతా చీకటిగా ఉంది, కానీ అక్కడ మాత్రమే ఒక పండగ వాతావరణం అయితే నెలకొనుంది. సో ఇలాంటి సాంప్రదాయాలు కాపాడుకోవడం మన బాధ్యత.